వాయిస్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడా గుట్ట శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున స్వామి దేవస్థానంలో నూట తొంభై మూడు రోజుల హుండీ లెక్కింపును నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు సమక్షంలో దేవస్థానం సేవా సమితి సభ్యులు పాల్గొని హుండీ లెక్కింపు పూర్తి చేశారు ఆలయ ఈ ఓ సర్ మాట్లాడుతూ నూట తొంభై మూడు రోజుల తర్వాత నిర్వహించబడిన హుండీ లెక్కింపులో మొత్తం పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల యాభై నాలుగు వచ్చింది అని ఈ మొత్తం మొత్తాన్ని ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని తెలిపారు అనంతరం దేవస్థానం చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ భక్తుల సహకారంతో నిర్వహించిన ఈ హుండీ లెక్కింపు ద్వారా వచ్చిన ఆదాయం మొత్తం ఆలయ అభివృద్ధి పనులకు అలాగే వివిధ ధార్మిక కార్యక్రమాలకు ఖర్చు చేయబడుతుంది అని తెలిపారు ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ మల్లికార్జున్ ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు దండు రమేష్ మహేష్ కుమార్ ఎల్లయ్య మల్లేష్ దీపక్ గౌడ్తో పాటు దేవాదాయ శాఖ అధికారులు సేవా సమితి సభ్యులు భక్తులు తదితరులు పాల్గొన్నారు మల్లికార్జున స్వామి దేవస్థానంలో మరి ఈ రోజు ఉండీ లెక్కింపు కార్యక్రమం చేయడం జరిగింది ఈ ఉండి లెక్కింపు మరి నూట తొంభై మూడు రోజులకు సంబంధించిన ఉండి లెక్కింపు మరి ఈ ఉండి లెక్కింపులో మా సంగారెడ్డి ఇండోర్మెంట్ దేవస్థానం నుంచి ఈవో గారు మన రంగారావు సార్ గారు వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ లెక్కింపు చేయడం జరిగింది మరి భ్రమరాంక మల్లికార్జున స్వామి దేవస్థానం ఈవోగా మరి చైర్మన్ గా మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరి కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ సేవ చేసే కార్యక్రమ భక్తులు వారి పర్యవేక్షణలో మరి ఈరోజు మేము ఈ గల్లా లెక్కింపు చేయడం జరిగింది దీనికి గాను మాకు పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు ఈ రోజు ఈ ఉండి లెక్కింపులో గల్లా రావడం జరిగింది మరి దీనికి మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో వారికి ఆండ్వా చేయడం జరుగుతుంది రమరామ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం వీరంగూడ గుట్ట ఈరోజు నూట తొంభై మూడు రోజులకు గాను కుండీలు విపడమైనది ఈ సందర్భంగా మొత్తం పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఆదాయం సమకుంది దీనికి దేవాదాయ ధర్మ శాఖ నుండి రంగారావు గారు ఇన్స్పెక్టర్ పర్యవేక్షణలో మరియు మా చైర్మన్ పాలక మండలి ఆధ్వర్యంలో మరియు బ్రహ్మరామ మల్లికాజ స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఉండి లెక్కించగా ఈ మొత్తం సమకూరింది దీన్ని దేవాలయ ఖాతాలో జమ చేసి దేవాలయ అభివృద్ధికి ఉపయోగిస్తున్నారు ിൽ അന്നിൽ മൊത്തം മൊത്തം പന്ത്രണ്ട് ഉണ്ടിലുള്ളു